జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. కష్టాల్లో ఉన్న ధర్మరాజు శ్రీకృష్ణుని ఇలా అడిగాడు, జనార్దన, భాద్రపద మాసములో కృష్ణ ఏకాదశికి ఏమని పేరు, దాని వివరాలు తెలియజేయండి అనగా చాలా దయార్థహృదయుడైన శ్రీకృష్ణుడు, రాజా, ఏకాగ్రచిత్తంగా విను, భాద్రపద కృష్ణ ఏకాదశికి అజ ఏకాదశి అని పేరు. అది పాపాలని పోగొడుతుంది. భగవానుడైన ఋషికేశుని పూజ చేయడంతో పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ భాద్రపద మాసం అంతా ఓం హృషీకేశాయ నమః అనే మంత్రాన్ని నిరంతరం స్మరించాలి. దీనికి సంబంధించిన కథ, పూర్వకాలం హరిశ్చంద్రుడు అనే పేరు గల చక్రవర్తి ఉన్నాడు. ఆయన సమస్త భూమండలమును ఎంతో సత్యనిష్టతో పరిపాలించాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాని సిద్ధాంతాన్ని నమ్ముకుంటారు. రామో విగ్రహాన్ ధర్మ అన్నారు. రాముడు ధర్మస్వరూపుడు, కృష్ణుడు జ్ఞానస్వరూపుడు. కానీ ఆ యొక్క ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి ఈ సత్య హరిశ్చంద్రుడు సత్యం ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడడం అనేది ఆయన జీవితంలో లేదు. అందువల్ల ఒకసారి ఆయన కర్మవశంలో రాజ్యం పోగొట్టుకుని భార్యా పిల్లల్ని కూడా అమ్మవేసేటువంటి దుస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అనే ప్రశ్న కనుక చూస్తే, ఆయన మహాగర్వి అయి ఒకసారి ఎంత ఉంటే ఎంత దానం చేస్తూ ఉంటే ఆయన దగ్గరికి విశ్వామిత్రుడు వచ్చి దానానికి అడిగాడు. ఎంత కావాలో అడుగన్నాడు. దానికి అన్నాడు ఆయన, ఎంతున్నా ఇవ్వగలవా అన్నాడు ప్రశ్నార్థకంగా. అహంకరించినటువంటి హరిశ్చంద్రుడు ఒక ఏనుగు మీద ఒక బలవంతుడు ఎక్కి తనకున్న బలం కొద్దీ రాయి విసిరితే ఎంత ఎత్తిడుతుందో అంత ధనరాశులు ఇవ్వగలని చెప్పాడు. సరే, ఆ మాట కట్టుబడమన్నాడు. సరే, వచ్చి అడిగితే చివరికి ఆయన పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల రాజ్యాన్ని ఆయనకి ధారాదత్తం చేశాడని ఒక కథ, రాజ్యాన్నే అడిగాడని చెప్పి ఒక కథ, ఏ ఏ పురాణాంతర్గతలో ఏ కథ ఉన్నా మొత్తాన్ని రాజ్యాన్ని పోగొట్టుకుని చివరికి రోజు జరక కట్టు గుడ్డలతో భార్య చంద్రమతి, తన కుమారుడు అతను రాహులుడు. అతను వీధులు వెంబడి అలా అలా వెళ్ళిపోయారు అరణ్యవాసంగా. అయినప్పటికీ విధి వక్రిస్తే అక్కడ మనం రాజే కింకరుడగు కింకరుడే రాజుగనే సామెత కొద్దీ పుణ్యాత్ముడైనప్పటికీ చండాలుణ్ణి చేసి పనిచేయవలసి వచ్చింది. అంటే ఆ చండాలుడు ఎవరంటే కాటి కాపరి. ఆ కాటి కాపరి దగ్గరికి పోతే ఆయన చాలా కష్టాలు పడ్డాడు. ఆయనతో పాటు భార్య కూడా దొరక్క భార్య బిడ్డని ఒక బ్రాహ్మడు కొనుక్కున్నాడు. వెట్టి చాకరీ చేయించారు. ఆ పిల్లవాడు చిన్నవాడు అవటం వల్ల శిష్యులతో అతని యొక్క స్నేహితులతో ఆడుకుంటూ ఉంటే ఒక పాము అతన్ని కరిచింది ఆ పిల్లవాడిని. ఆ దీనితో స్నేహితులు వచ్చి చెప్తే ఆ పిల్లవాడిని తీసుకొచ్చి పాపం ఆవిడ వెక్కి వెక్కి ఏడ్చింది. అయినా ఆ ఇంటి యజమాని యజమానురాలు దాంతో మాకు సంబంధం లేదు, పని పూర్తి చేసి ఎక్కడికన్నా వెళ్ళింది. పిల్లవాడిని ఖననం చేయాలన్నా కూడా కర్కశ హృదయులైన ఆ యొక్క దంపతి అంగీకరించలేదు. చివరికి ఆయన ఏం చేశాడంటే పాపం శ్మశానాన్ని తీసుకొస్తే అక్కడ కాటికాపరిగా ఉన్నటువంటి ఈ చండాలం దగ్గర సేవ చేసే హరిశ్చంద్రుడు సుంకం అడిగాడు. అంటే అక్కడ దహనం చేసే వాళ్ళ దగ్గర నుంచి సుంకం తీసుకోవాలి. అందువల్ల అయినా సరే ఎవ్వరూ తను మన గుర్తించాడు. ఆ వచ్చింది భార్యే, సుంకం ఇమ్మంటే ఇవ్వలేని దీనస్థితిని చూసి నీ దగ్గర ఏం లేదా అని అడిగాడు. కానీ ఒక్క భర్తకే మంగళసూత్రం కనబడుతుంది. ఆ మంగళసూత్రం కనపడి అది ఇటు వచ్చేసేయమన్నాడు. దానికి ఆవిడ గ్రహించింది, ఈ కనిపెట్టింది తన భర్తే అని. అది సత్యకాలం. ఆ రకంగా పతివ్రతలు నిండు కమిటి కప్పుకుని ఆ యొక్క మంగళసూత్రాన్ని బయటికి కనపడకుండా జాగ్రత్త పడేవాళ్ళు. ఆ రకంగా చనిపోయిన వాడిని సుంకం తీసుకోవటం, సత్యాన్ని పలకటం, చివరికి బాకీ తీర్చలేక తనని తానే చండాలుడు అమ్ముకున్నాడు. ఈ విధంగా చండాల జీవితం జీవిస్తూ అనేక సంవత్సరాలు గడిచాయి. అయితే అత్యంత దుఃఖితుడై ఆలోచించాడు, ఈ కష్టాలేమిటి, నేనున్న స్థితి ఏమిటి, కాలం ఎన్ ఎంత బలీయమైనటువంటి పరిస్థితులని శోక సముద్రంలో మునిగితే ఆ దుఃఖాన్ని గుర్తించి ఎప్పుడూ ఒకలా ఉండదు, ఇదిలా ఉండదు అనే సత్యాన్ని గమనిస్తే గౌతమ మహర్షి ఆయన దగ్గరికి వచ్చాడు. శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడు వచ్చాడని చెప్పి ఆయన పాదాలపై పడి తన కథంతా వినిపించి దుఃఖిస్తే గౌతమ మహర్షి ఇలా పలికాడు, రాజా, భాద్రపద కృష్ణ ఏకాదశి అజ ఏకాదశి అని పేరుంది, చాలా పుణ్యప్రదమైన రోజు. ఈ వ్రతం గనక చేశావో నీ గత జన్మల తాలూకు పాపాలు కోల్పోయి మొత్తం తొలగిపోయి ఆ పుణ్యవసనం నీకు ఈ రోజు నుంచి ఏడో రోజు వస్తుంది ఆ ఏకాదశి. ఆ ఏకాదశి వ్రతం చేసి చక్కగా జాగారం చేస్తే నియమనిష్టలతో శ్రద్ధలతో ఏకాదశి నియమాలతో చేయమని చెప్తే గౌతమ మహర్షి అంతర్ధానమయ్యాడు. ఆ ప్రకారమే ఆ హరిశ్చంద్రుడు ఆ ఉత్తమ వ్రతము అనుష్ఠానం చేశాడు. ఆ ప్రభావం అన్ని దుఃఖాలు తొలగిపోయి భార్యాభర్తలతో కలుసుకున్నాడు. ఈ యొక్క సత్యనిష్ట ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నమాట నిలబెట్టుకుని అప్పు తీర్చాడు గనక ఆకాశం నుంచి దేవతలు దుందుబిలు మ్రోగి పూల వర్షాన్ని కురిపించారు. ఏకాదశి ప్రభావం వలన రాజ్యం లభించింది. చివరికి కన్న బిడ్డల వల్లే పిల్లల్ని జడ్జిల్ని చూసుకుంటూ చివరికి స్వర్గలోకానికి పోయాడు. అయితే ఎవరైతే ఈ వ్రతం చేస్తారో వారందరూ పాపం నుండి విముక్తులవుతారు. కనీసం ఈ కథ చదివినా విన్నా వాళ్ళు కూడా అశ్వమేధయాగము చేసినంత పుణ్యం లభిస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి కనుక హరి ఓం తత్సత్.